హాయ్ ఫ్రెండ్స్, sannajajulu తెలియలేని వాళ్ళు ఎవరు ఉండరు కదా. ఈ సన్నజాజుల్లో కొంచెం కనకాంబరాలు వేసి కడితే ఆ లుక్కే వేరు కదా. ఈ సన్నజాజులను మనం రోజు పొందాలి అంటే మనం ఎక్కువ శ్రమ పడక్కర్లేదు. తక్కువ మెయింటెనెన్స్తో ఎక్కువ పువ్వులు పూయించగలిగే మొక్క ఏమైనా ఉంది అంటే అది సన్నజాజులే. ఈ సన్నజాజులు మనం రోజువారీ కోసేస్తూ ఉంటేనే మనకి ఇన్ని పువ్వులన్నవి మనకు వస్తూ ఉంటాయి. అందువలన రోజు శ్రమ అనుకోకుండా, టైం లేదు అని అనుకోకుండా రోజు పువ్వులను కోసేసేయాలి. అప్పుడు మొక్క ఫ్రెష్గాను ఉంటుంది, అలాగే మనకి ఎక్కువ పువ్వులను కూడా ఇస్తూ ఉంటుంది. ఈరోజు పువ్వులన్నింటినీ కోసి దేవుడికి మాల కట్టి వేయొచ్చు అనమాట. మనం రోజు కోసేస్తేనే మనకి ఎక్కువ పువ్వులు అన్న కాన్సెప్ట్ని మీరు మైండ్లో పెట్టుకొని తప్పకుండా రోజు కోసి దేవుడికి మాలగా వేయండి. Thank you.